హైదరాబాద్ సనత్ నగర్లోని హనుమాన్ దేవాలయంలో మహాశివరాత్రి సందర్భంగా భక్తులు ప్రత్యేకంగా పూజలు చేశారు. శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి వారి ఆలయంలో అభిషేకాలు నిర్వహిస్తున్నారు. స్వామివారికి పంచామృత అభిషేకం నిర్వహిస్తున్నారు. రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు శివ పార్వతుల కళ్యాణం జరిగింది. తదుపరి తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. అనంతరం లింగోద్భవ కాలంలో అలంకార దర్శనం, స్వామివారికి మహాహారతి చేశారు.
సనత్ నగర్ హనుమాన్ దేవాలయంలో వేంచేసి ఉన్న భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దేవాలయాన్ని మీరు చూడడం జరుగుతుంది. ఈ రోజున చూసినట్లయితే కనుక మహాశివరాత్రి పర్వదిన సందర్భాన్ని పురస్కరించుకొని మన హనుమాన్ దేవాలయంలో ఉదయం మూడు గంటల బ్రహ్మ ముహూర్తంలో భక్తులందరి చేత సామూహిక పంచామృత అభిషేకాలు ప్రారంభించడం జరిగింది. భక్తులందరూ కూడా చక్కగా వారి స్వహస్తాలతో గర్భాలయంలోకి వెళ్ళి ఆ పరమేశ్వరుని అభిషేకించుకునేటువంటి అవకాశం మన సనత్ నగర్ హనుమాన్ దేవాలయంలో పరమేశ్వరునికి చక్కగా ఏర్పాటు చేశాము. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాము. కాబట్టి భక్తులందరూ కూడా ఈ శివరాత్రి రోజున చక్కగా ఆ స్వామివారి దేవాలయంలో జాగరణ చేస్తూ స్వామివారిని దర్శిస్తూ స్వామివారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని ఆ పరమేశ్వర అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
సమస్త సనత్ నగర్ భక్తవాసులందరికీ ముఖ్య గమనిక, మనం ఇక్కడ హనుమాన్ దేవస్థానంలో వేయించేసి ఉన్న ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడాను శ్రీ మహాశివరాత్రి మహోత్సవం చాలా బ్రహ్మాండంగా దివ్యంగా జరుగుతూ ఉన్నది. భక్తుల ద్వారా అధిక సంఖ్యలో వస్తున్నారు, దర్శించుకునే.